హాయ్ వెల్కమ్ టు ఐ న్యూస్ జనసేనను నాయకుల పార్టీగా కాకుండా కార్యకర్తల పార్టీగా నడపాలని పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయించారు ఒక్కసారి పార్టీలో చేరితే అతడు ఏకంగా పవన్ కుటుంబ సభ్యుడితో సమానం అనే రేంజ్ లో కొత్త విధానానికి రూపకల్పన చేస్తున్నారు కార్యకర్తల కష్టాన్ని సరిగ్గా మదింపు చేసి తగిన ప్రతిఫలం ఉండే విధంగా కార్యాచరణ తయారు చేస్తున్నారు జనసేన సభ్యత్వం తీసుకున్న వారికి కనీసం ఆరు రకాల ప్రయోజనాలు కలిగే విధంగా పార్టీ నియామవని రూపొందిస్తున్నారు ఏపీలో తెలుగుదేశం వైసీపీలకు జనసేన పార్టీని బలమైన పార్టీగా నిలబెట్టాలని పవన్ పట్టుదలతో ఉన్నారు పోటీ చేసిన ప్రతి చోట ఘన విజయం సాధించి దేశ రాజకీయ చరిత్రలో కొత్త రికార్డు సృష్టించిన జనసేన పార్టీ ఇప్పుడు సంస్థాగతంగా బలోపేతం కావడంపై దృష్టి పెట్టింది ఏపీలో బేస్ ఓటు బ్యాంకు సృష్టించుకునేందుకు బలమైన క్యాడర్ను తయారు చేసుకోవాలని నిర్ణయించింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించిన రికార్డు విజయం గాలివాటం కాదని ఏపీలో జనసేన బలమైన పునాదులో కలిగిన పార్టీ అని నిరూపించుకోవాలని పవన్ కళ్యాణ్ కృత నిశ్చయంతో ఉన్నారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ బలమైన పార్టీగా నాలుగు దశాబ్దాల నుంచి ప్రస్థానం కొనసాగిస్తుంది గెలుపోటములతో సంబంధం లేకుండా సైద్ధాంతిక నిబద్ధత కార్యకర్తల బలంతో ముందుకుపోతుంది వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత ప్రారంభమైన రెండు వేల పదకొండులో వైఎస్ జగన్ స్థాపించిన వైఎస్ఆర్ సిపి కూడా బలమైన పార్టీగానే ఉంది రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నలభై శాతం ఓటింగ్ సాధించి తన పునాదుల పటిష్టతను చాటుకుంది కానీ రెండు వేల ఆరులో జయప్రకాష్ నారాయణ ప్రారంభించిన సత్తా రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి ప్రారంభించిన ప్రజారాజ్యం జేడి లక్ష్మీనారాయణ ప్రారంభించిన జై భారత్ లాంటి పార్టీలు ఆశించిన ఫలితాలు సాధించలేక చతికిల పడ్డాయి క్షేత్రస్థాయిలో బలమైన క్యాడర్ లేకపోవడం వల్లే ఆ పార్టీలో ప్రభావం చూపలేకపోయాయని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేనను నడిపిస్తున్నారు భవిష్యత్తులో అలా కాకుండా జనసేనకు బలమైన కార్యకర్తలు ఉండాలని పవన్ నిర్ణయించారు పార్టీ విధానాలను నిర్ణయాలను పనితీరును ప్రజల్లోకి తీసుకుపోవడానికి బూత్ లెవెల్లో క్యాడర్ నిర్మించుకోవడంపై దృష్టి పెట్టారు పార్టీలో చేరిన వారిని కేవలం కార్యకర్తలుగా కాకుండా వారిని తమ కుటుంబ సభ్యులుగా భావించి వేలనన్ని ప్రయోజనాలను కల్పించే యోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నారు పార్టీలో చేరిన వెంటనే కనీసం ఆరు రకాల ప్రయోజనాలు కల్పించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించినట్లు సమాచారం జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయించాలని పార్టీ నాయకత్వం నిర్ణయించింది పార్టీ కార్యకర్త ఎవరు చనిపోయినా వారి కుటుంబానికి కనీసం రెండు లక్షల బీమా అందేలా పాలసీ చేయాలని డిసైడ్ అయ్యారు ఈ బీమా అయ్యే ఖర్చంతా పార్టీనే భరిస్తుంది కేవలం జీవిత బీమా మాత్రమే కాకుండా ప్రమాద బీమా ఆరోగ్య బీమా చేయించే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి ప్రతి కార్యకర్తకు యూనిక్ నెంబర్ పవన్ జనసేన పార్టీలో చేరే ప్రతి కార్యకర్తకు ఒక యూనిక్ నెంబర్ కేటాయిస్తారు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో వారి వ్యక్తిగత వివరాలన్నీ నమోదు చేస్తారు వారికి ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తారు నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహించిన సందర్భంలో ప్రతి కార్యకర్తతో పవన్ కళ్యాణ్ స్వయంగా ఫోటో దిగాలని నిర్ణయించారు జనసేనలో చేరిన ప్రతి కార్యకర్తను పవన్ కళ్యాణ్ తన సొంత కుటుంబ సభ్యుడిగా చూసుకుంటారని అందుకోసం ప్రత్యేక విధి విధానాలను రూపొందిస్తున్నామని నాయకులు చెబుతున్నారు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకే నామినేటెడ్ పదవులు దక్కేలా పార్టీ నియమావళిని రూపొందిస్తున్నారు ఏపీలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ నిర్ణయించారు జనసేన తరపున వారికి నామినేటెడ్ పదవి దక్కాలన్నా వారు ఖచ్చితంగా పార్టీ కార్యకర్త అయి ఉండాలని నిబంధన పెడుతున్నారు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల చైర్మన్లు డైరెక్టర్లు వివిధ నగరాల అభివృద్ధి సంస్థల చైర్మన్లు డైరెక్టర్లు తిరుపతి శ్రీశైలం కనకదుర్గతో పాటు ఇతర దేవాలయ కమిటీల చైర్మన్లు డైరెక్టర్లు మార్కెట్ చైర్మన్లు డైరెక్టర్లు లాంటి పదవులు జనసేన కట్టబెట్టాలని నిర్ణయించారు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏపీలో త్వరలోనే మున్సిపల్ జిల్లా పరిషత్ మండల పరిషత్ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే టీడీపీ బీజేపీ పొత్తుతో జనసేన పోటీ చేస్తుంది ఈ ఎన్నికల్లో జనసేనకు దక్కే సీట్లన్నీ కార్యకర్తలకే ఇవ్వాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు పార్టీ సభ్యత్వం కలిగిన కార్యకర్తలకే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కావాలని ఆయన బలంగా కోరుకుంటున్నారు పార్టీ ఫైనల్ నిర్ణయం పార్టీ సభ్యత్వం కార్యక్రమం ముగిసిన వెంటనే బూత్ గ్రామ మండల జిల్లా కమిటీలను వ్యయాన్ని అధిష్టానం నిర్ణయించింది నగరాలు పట్టణాల్లో కూడా డివిజన్లు వారీగా కమిటీలు వేస్తారు ఆయా కమిటీలు సూచించిన వారికి ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్లు నామినేటెడ్ పోస్టులు దక్కేలా నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గాని ఇతర నాయకులు కానీ ఎవరినీ ప్రజలపై బలవంతంగా రుద్దరని స్థానిక నాయకత్వం నిర్ణయించిన వారికి అవకాశాలు ఉంటాయని స్పష్టం చేయనున్నారు దీనివల్ల పార్టీ కమిటీలు చాలా బలమైనవని సంకేతం ఇవ్వాలని నిర్ణయించారు ఉండే కార్యకర్తలకు పెద్దపీట కేవలం సభ్యత్వం తీసుకోవడమే కాకుండా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే వారికి మాత్రమే రాజకీయ అవకాశాలు దక్కేలా నిర్ణయం తీసుకున్నారు పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేయడం పార్టీని ప్రజల్లోకి తీసుకుపోవడం తదితర విషయాల్లో చురుగ్గా పనిచేసిన మెరికల్ లాంటి కార్యకర్తలకు నాయకత్వం గుర్తిస్తుంది వారికి మాత్రమే అవకాశాలు దక్కుతాయి అంతే తప్ప కేవలం సభ్యత్వం తీసుకుని ఇంట్లో కూర్చునే వారికి అవకాశాలు దక్కవనే విషయాన్ని కూడా స్పష్టం చేయనున్నారు దేశంలో మరే రాజకీయ పార్టీ కూడా ఇవ్వనంత ప్రాధాన్యం జనసేన కార్యకర్తలకు దక్కనుంది పార్టీని కార్యకర్తల పార్టీగా మార్చేందుకు అవసరమైన అన్ని జాగ్రత్తలను పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నారు